నియోజకవర్గం కోట మండలం చిట్టేడు వద్ద ఉన్న జాతీయ సముద్ర సాంకేతిక సంస్థల్లో మొక్కలు నాటి కోట మండల కేంద్రం జెడ్పీ స్కూల్లో మొక్కలు నాటి అటవీ శాఖ ఆధ్వర్యంలో వన సంరక్షణ సమితి రెండు ఆరు వందల మంది సభ్యులకు రెండు కోట్ల పదహారు లక్షల ముప్పై ఆరు వేల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్ఐఓటి ప్రాజెక్టు రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైనదని దేశంలో ఎక్కడ లేని విధంగా పరిశోధనలు చేయడం గొప్ప విషయమని అన్నారు ఎన్ఐఓటీ ప్రాజెక్టులో స్థానికులకు అవకాశాలు కల్పించాలని ప్రతినిధులను ఎమ్మెల్యే కోరారు ఏఐఓటి ప్రాజెక్టును గురూడు నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం మంచి పరిణామమన్నారు

자자자자자자자자자자자자자자자

National Institute of Ocean Technology under the Ministry of Health Sciences, no, Government okay, of India, okay, yeah. in the August presence of MLA Garu in our Chittadu as well as Pamanji campus, we are planting nearly 500 plants. And all our NIOT scientists are actually coming from Chennai all the way to these two campuses to do this plant, plantation campaign. Okay, And we are really thankful to MLA Garu for the మేము కూడా బాగా సాములమైన ఎన్ఐఓటికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో ఎన్ఐఓటి తోటి మా యూనివర్సిటీలోని మెరైన్ బయాలజీ విభాగం ఎంఓఈ కుదుర్చుకుంది ఆ ఎంఓఈలో భాగంగా ఇక్కడ ఇక్కడ మొదలవ్వబోతున్న పరిశోధనా సంస్థలో సో పరిశోధనకు మేము కూడా భాగస్వామి అవుతున్నాము సో ఈ అవకాశం కల్పించిన మినిస్టర్ ఆఫ్ ఎక్సవెన్సెస్కి ఎన్ఐఓటి డైరెక్టర్ గారికి నమస్కారాలు ముందుగా మా ఎన్ఐఓటి డైరెక్టర్ గారికి అలాగే మా మాత్రి వైస్ ఛాన్సలర్ గారికి అలాగే ఇక్కడ పిఆర్ఓ గారికి ఇటువంటి అధికారులకి మినిస్టర్ గారికి ఇక్కడ వచ్చినటువంటి మా పార్టీ నాయకుడికి ఇక్కడ స్టాఫ్కి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా చాలా సంతోషం అన్నయ్య ఓటి నేను తెలుసు గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ని ఇక్కడ శంకుస్థాపన చేశాం మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా తెలుసు అప్పటి నుంచి దాకా కూడా మనవాళ్ళు వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు అట్లాగే ఎస్పెషలీ మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పనులన్నీ వేగం పుంజుకుంటున్నాను అంటే గత ఐదు సంవత్సరాలు నాకే తెలియదు కానీ మేము లేవు అధికారంలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా నాయకుడు మోడీ గారి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక మంచి పరిస్థితి వచ్చిందని చెప్పి నేను చెప్పేదానికి గర్వంగా ఈరోజు ఎన్ఐఓటి ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ఒక ఫిఫ్టీ చేసే ప్రాజెక్ట్ ఎందుకంటే దేశంలో ఎక్కలేని పరిశోధనలు ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం ఇది చిన్న చింతగా ప్రాజెక్టు కాదు ఈ ప్రాజెక్టు మా గూడూరులో మా చిట్టేడులో మా పామంజ్లో ఈరోజు మన వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా చాలా సంతోషించే విషయం అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ గా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా వీరు ఇంకా బ్రహ్మాండంగా పనిచేయండి ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఉన్నారని చెప్పి మా పిఆర్ఓ చెప్పడం జరిగింది అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో వీరేమో త్వరలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి మొత్తం దేశం మొత్తం మీద ఇటువంటి ప్రాజెక్టు ఇంకా లేదు అనే విధంగా నిరూపించాలని చెప్పి మా డైరెక్టర్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మేము చెప్పేది ఇప్పుడు చెప్పినా ఒకటే అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా లోకల్ ఎలక్టెడ్ పీపుల్కి కనీస ప్రోటోకాల్ ఏమని చెప్పి అందరూ అడుగుతుంది ఈ ప్రాజెక్టే కాదు రోడ్స్ అందరూ కూడా ఎందుకంటే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు ఈ చిట్టలో ఇటువంటి పెద్ద ఎన్ఐఓ ఓటీ సంస్థ ఉన్నప్పుడు లోకల్ వాళ్ళు మాకు జాబ్స్ ఇప్పించండి సార్ మీరు చెప్తే కాదా అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమం అది అందరూ తెలుసు కానీ పాప యాక్చువల్గా ఇక్కడ దాని క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ పనిచేసే నైపుణ్యత ఉంటేనే వాళ్ళు ఇవ్వగలుగుతారు ఉద్యోగాలు అట్లాగే నైపుణ్యత లేకుండా ఉద్యోగాలు ఇవ్వమని మనం కూడా వాళ్ళని బలవంతం పెట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు కాబట్టి లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే లోకల్గా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్ మీరు జాయిన్ అయ్యారు మాకు సంతోషం అంటే కానీ ఇంకెవరిని దీనిలో ఎంటర్ కానియకుండా మీరు అజిమాయి చేయాలంటే కష్టం అని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తాను మంచి పద్ధతి కాదు మీరు చదువుకున్నారు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే నేను ఉండేది టాలెంట్ బట్టే అందుకని మీరు మా ఊరికే ఎమ్మెల్యే రికమెండేషన్ రికమెండేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళ టాలెంట్ మీకు సరిపోయే పరైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయే పరైతే వాళ్ళందరికీ చూసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి మా అందరు నాయకులు ఈరోజు వచ్చారు ఎందుకు వచ్చారో నాకు అర్థం ఎన్ఐఓటీ మీద అంత ప్రేమ మామూలుగా ఏ ప్రోగ్రాంకి రాదు మామూలు అందరూ వచ్చారు అంటే అది మా పిఆర్ఓ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇదే కోఆర్డినేషన్ ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పరిశ్రమ రక్షణ కారణం ఇలాంటి ఎన్ఐఓటి సంబంధించిన విషయంలో కానీ ఎంతో హెల్ప్ఫుల్గా ఆయన కూడా ఫిక్చేసిగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందు ఇందులో ఉందంటే అది మోడీ గారి ప్రతిభ మోడీ గారు గొప్పతనం అని చెప్పి మేము చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఎన్ఐ ఓడి ప్రాజెక్ట్ రావడం అదృష్టంగా మేము భావిస్తున్నాం ఖచ్చితంగా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకుంటాయి అలాగే మీ ప్రాజెక్టు వల్ల ఎన్డీఏ కూటమి మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి పూర్తి నమ్మకంతో మీ అందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు మా ఆడపడుతులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆల్ ది బెస్ట్ ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయండి అలాగే మా వీసీ గారు కూడా ఇప్పుడే చెప్పారు వాళ్ళతో కలిసి మేము ఒక ప్రాజెక్ట్ని చేస్తున్నామని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నాం పరిశోధనలో కూడా బాగా స్వామి అవుతున్నామని చెప్పి ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు